బీహార్లో జనజాతీయ గౌరవ్ దివస్ వేడుకల్లో పాల్గొన్న ప్రధానమంత్రి. బిర్సా ముండా 150వ జయంతి వేడుకలను ప్రారంభించిన నరేంద్ర మోదీ. 6,640 కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపన. గిరిజన వీరుడు బిర్సా ముండాకు ఘనంగా నివాళులర్పించిన రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, కేంద్ర హోంమంత్రి. బిర్సా ముండా స్ఫూర్తితో గిరిజనులు తమ హక్కుల కోసం పోరాడారని అమిత్ షా కితాబు. గిరిజన సంక్షేమం కోసం నరేంద్ర మోదీ ప్రభుత్వం నిర్విరామంగా పనిచేస్తుందని వెల్లడి. హైదరాబాద్లో ఈ నెల 21 నుంచి లోక్ మంథన్, 22న రాష్ట్రపతి ప్రారంభిస్తారని కిషన్ రెడ్డి వెల్లడి. 1000 మంది కళాకారులు పాల్గొంటారన్న కేంద్ర మంత్రి. దేశవ్యాప్తంగా ఘనంగా గురునానక్ జయంతి వేడుకలు. కార్తీక శోభ సంతరించుకున్న శైవక్షేత్రాలు. నేడు భారత్, దక్షిణాఫ్రికాల మధ్య ఆఖరి T20. Johannesburg వేదికగా రాత్రి 8:30కు మ్యాచ్ ప్రారంభం. సంక్రాంతి నుంచి రాష్ట్రంలో ప్రజలకు సన్నబియ్యం పంపిణీ. గురుకులాలకు కూడా సరఫరా చేస్తామన్న మంత్రి తుమ్మల.